మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్, దమ్మున్న చిన్నోడోయ్, దుమ్ము దులిపేస్తాడోయ్.
భవాని క్యాంటీన్ ఈరోజు శుక్రానా మొత్తం.
ఎవరు ఆహా అన్నా, ఎవరు ఓహో అన్నా, నువ్వు నీలా ఉంటే, మంచి పని చేస్తుంటే, ఈ లోకంలో నువ్వే అసలు బంగారం. 10 మంది మెచ్చేవాడే మేలిం బంగారం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. వంటకాల కాడికి పోతున్నాను. ఏం చేస్తున్నారో వాళ్ళు.
ఒక్కసారి మాట ఇస్తే మాట తప్ప మాకురా, నమ్మినోడి నమ్మకాన్ని వమ్ము చెయ్యవద్దురా, పక్కవాడి జోలికెప్పుడు నువ్వు పోనే పోకురా, అడ్డమొచ్చి నోడి టాపు లేపి మరి చూపరా.
ఇది హిందువులది ఫంక్షన్ హాల్, పద్మావతి ఫంక్షన్ హాల్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిఓపి ఇప్పుడు భోజనం చేసేసరికి పోతున్నాను. ఇదంతా భోజనం చేసే ఫ్రెండ్స్. అక్కడ ఉన్నారు అన్న వాళ్ళంతా, అక్కడ చేస్తున్నారు, అక్కడ వంటలు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా డైనింగ్ డైనింగ్ డైనింగ్. అన్న ఇక్కడ ఉన్నాడు, మేనేజ్మెంట్ అన్న, హాజీ అన్న.
నేను నేను నేనంటూ విర్రవీగ మాకురా, ఎవరిలోన ఏముందో ఎవరికెరుక ఈశ్వర.
పార్ట్నర్ షాబాష్ అన్న.
గతి పరకైన భూమిని చీల్చుకునే పుట్టురా, కష్టపడి పని చేస్తే గెలుపు నీదే సోదరా.
ఇప్పుడు వంటలు ఏం చేస్తున్నారో చూస్తాం ఫ్రెండ్స్. వాటర్ బాటిల్స్ దింపినారు, బిందు బాటిల్స్ దింపినారు అండ్ మిఠాయి చేస్తున్నారు, మిఠాయి చేసి పెట్టినారు. బిందు మజా బాటిల్స్. మా అక్క ఫ్రెండ్ అతను. ఇది గోంగూర, గోంగూర ఇది.
ఇది mutton, mutton friends, mutton friends. అది వచ్చి మటన్ దమ్ బిర్యానీ ఫ్రెండ్. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్, సామాన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇది పొద్దున్నకి టిఫిన్కి. మాస్టర్ వచ్చి ఇతనే, నల్లి మామ అలియాస్. మేనేజ్మెంట్ అన్న, ఆయన వెనకాల ఉన్నది బాడీ గార్డ్ జిలాన్ అన్న. Sir, good afternoon sir, good evening sir. Haji sir, how are you?
नहीं, नहीं, दो टाइम भी हटी नहीं का।
सामान का लागा फिर रेट।